దేవుని బిడ్లారా, వాక్యము చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడవు దేవుడు, నిత్యుడవు తండ్రి, సమాధానకు అధిపతి అని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ ఎనిమిదవ వచనంలో దాగి ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమున నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుదును. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట చూడు, నీకు ఉపదేశము చేసేదను అంటున్నాడు. ఒక తల్లి బిడ్డలకు ఎలా మాటలు నేర్పిస్తుంది, తన యొక్క పని ఎలా నేర్పిస్తుంది. ఇక్కడ కూడా దేవుడు నీకు ఒక తల్లిలాగా తండ్రిలాగా తను ఉపదేశిస్తున్నాడు. కుమారుడా, కుమారి, ఈ లోకంలో ఉన్నావు, దుష్టుడున్నాడు, జాగ్రత్త, నా మాట శ్రద్ధగా విను, నా ఆజ్ఞలు పాటించు అని దేవుడు నీకు ఉపదేశం చేస్తున్నాడు. వానికి చోటివ్వకు, వానికి చోటివ్వకు, అనుదినం నా వైపు చూడు, నా మీద ఆధారపడని దేవుడు తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా ఉపదేశం చేస్తున్నాడు. మొదటిది. రెండవది, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించదను. నువ్వు ఏ మార్గం నడవాలి ఆ మార్గం నేను నీకు బోధిస్తాను. ఇంకొక మార్గం ఉంది, అది విశాలమైన మార్గము. దుష్టుడు నిన్ను విశాలమైన మార్గం తీసుకెళ్తాడు, కానీ అక్కడ ఏ కండిషన్స్ ఉండవు, నువ్వేమన్నా చేసుకో, కానీ నా మార్గం నడువు అంటాడు. కానీ చివరికి వస్తే ఆ విశాలమైన మార్గము ఇరుకు మార్గంగా అవుతుంది. నువ్వు వెళ్తున్నా కొద్దీ విశా విశాల మార్గం అయిపోయి ఆ యొక్క మార్గం పూర్తిగా మూసుకెళ్తుంది. కాబట్టి నేను నీకు ఎందుకు బోధిస్తానంటే నువ్వు నడవలసిన మార్గము నేను నీకు తెలియపరుస్తాను అని యేసు క్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నాడు. మరి ఆయనే మార్గము, ఆయనే సత్యము కాబట్టి ఆయన మార్గంలో నిన్ను నడవాలని కోరుకుంటున్నాడు. ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు అన్ని విషయాల్లో నీకు తోడుంటాడు. మూడోది, నీ మీద దృష్టి ఉంచాను అంటున్నాడు. నీ మీద దృష్టి పెట్టాను నేను. ఒకరు నువ్వు కుడికి దొలుగుతున్నావా, ఎడమకు దొలుగుతున్నావా, లోకం వైపు చూస్తున్నావా, నువ్వు ఏదైనా సొంతగా మార్గాలు ఏర్పరచుకుంటున్నావా, నీ సొంత ఆలోచనతో పోతున్నావా అని దేవుడు మూడోది నీ మీద దృష్టి పెట్టాడు. దేవుని బిడ్డ గుర్తుంచుకో, నన్ను ఎవరు చూడట్లేమనుకుంటావేమో, మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు. ఆయన కళ్ళను కట్టలేవు. తర్వాత నాలుగోది చాలా ప్రాముఖ్యమైనది, జాగ్రత్త విందాం. నీకు ఆలోచన చెప్పదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీకు ఆలోచన చెప్తాడు. ఒక తల్లి, ఒక తండ్రి యవన కుమారుని యవన కుమార్తెకు ఆలోచన చెప్తారు. కాలేజీ వెళ్తున్నావు జాగ్రత్త, సమయానికి వెళ్ళు, సమయానికి రా, ఎవరితో సహవాసం చేయకు, రోజులు బాగలేవు, ప్రమాదకరమైన మనుషులు ఉంటారు, జాగ్రత్త అని ఏం చేస్తారంటే తల్లి తండ్రి ఆలోచన చెప్తారు. పిల్లలు తల్లిదండ్రుల యొక్క ఆలోచన విన్నారనుకో వాళ్ళు బాగుపడతారు. తల్లిదండ్రుల యొక్క ఆలోచన పక్కన పెట్టినప్పుడు వాళ్ళు చెడిపోతారు, వారు నష్టపోతారు. ఎందుకో తెలుసా? వీళ్ళ మాటలు పక్కన పెట్టారు, ఫ్రెండ్స్ అనే మాటలు తీసుకున్నారు, వాందేం పోతుంది, ఆమెదేం పోతుంది, నష్టపోయే ఆలోచన చెప్తారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్న నీకు ఆలోచన చెప్పేదను, నా ఆలోచన చొప్పున నీవు నడువు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో దేవుడు ఆలోచన చెప్తాడు. చూడండి, ఈనాడు మనం ఆకాశంలో ఎగురుతున్న ఫ్లైట్ను మనం చూస్తున్నాం. దేవుని ఆలోచన చొప్పునే మనుషులు దాన్ని కనుగొన్నారు. దాని క్రయ దాన్ని తయారు చేసింది కూడా క్రైస్తవుడే, దేవుని నమ్ముకున్న వ్యక్తే. చూడండి, మనం సముద్రంలో ఓడ ప్రయాణం స్టీమర్ అంటున్నాం, దాన్ని కనుగొన్నది కూడా దేవుని బిడ్డలే. ప్రార్థన ద్వారా దేవుడు వారికి ఆలోచన ఇచ్చాడు. ప్రతి వెహికల్స్ కావచ్చు, నువ్వు వేసుకుంటున్న ప్రతిదీ వస్త్రం కావచ్చు, కరెంటు కావచ్చు, చిన్న గుండి సూది కావచ్చు, ప్రతిదీ దేవుని ఆలోచన చొప్పునే చేశారు. అందుకే వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు మోషే కూడా ముప్పై లక్షల జనాంగం నడిపించడానికి దేవుని ఆలోచన చొప్పున నడిపించాడు. అద్భుతమైన నాయకుడిగా పేరు పొందాడు. తర్వాత యెహోషువ ఆ ప్రజలను కంటిన్యూ చేశాడు. మధ్యలో వస్తున్నప్పుడు సూర్యుని చంద్రుని ఆపి గొప్ప ప్రార్థన పరుడుగా పేరు పొందాడు. దేవుని ఆలోచన చొప్పున యెహోషువ నడిచాడు. అలాగే గిద్యోను కూడా దేవుని ఆలోచన చొప్పున నడిచాడు. తనలో ఉన్న పిరికితనాన్ని తొలగించుకున్నాడు. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా దేవుని ఆలోచన చొప్పున నడుచుకున్నారు. వారు బబులోను దేశాన్ని తలకిందులు చేయగలిగారు. ఆ దేశంలో వారు తలగా ఉన్నారు. దేవుని యొక్క దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని ఆలోచన చొప్పున నడుస్తున్నప్పుడు నీవెక్కడ పనిచేస్తున్నావు, ఎవరి దగ్గర పనిచేస్తున్నావు, అక్కడ వారు నీ ఆలోచన వింటారు. నీవు ఉన్నతమైన స్థితిలో ఉంటావు. నీ జ్ఞానాన్ని వాళ్ళు కోరుకుంటారు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు దానియేలు ఎలా కోరుకున్నారు, యోసేపును ఎలా కోరుకున్నారు, నీవు కూడా ఆ స్థితిలో ఉంటావు. కానీ నీవు దేవుని ఆలోచన చొప్పున నడుస్తున్నావా? నడుస్తున్నప్పుడు నీకు తిరుగులేదు, నీకు విజయం ఉంటుంది, నీ వ్యాపారం దీవించబడుతుంది, నీ ఉద్యోగం దీవించబడుతుంది, నీ పొలంలో తెగులు రాకుండా ఆయన కాపాడుతాడు. నీ కుటుంబము దుష్టుడు ముట్టకుండా, కుటుంబ సభ్యులు దుష్టుడు గలిబిలి చేయకుండా కుటుంబాన్ని కడతాడు, కుటుంబాన్ని ఉమ్మడి కుటుంబంగా చేస్తాడు. భార్యాభర్త మధ్యలో సంతోషంగా ఉంటారు, పిల్లలు సంతోషంగా ఉంటారు. కానీ నీవు ఈ వాక్య ప్రకారం ఉన్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి నీకు ఉపదేశం చేస్తానంటున్నాడు. రెండవది నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తానంటున్నాడు. మూడోది నీ మీద దృష్టి పెట్టాను అంటున్నాడు. నాలుగోది నీకు ఆలోచన చెప్పెదను అంటున్నాడు. మరి నాలుగు విషయాలు నువ్వు కలిగి ఉంటే కంపల్సరీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్ప జనంగా చేస్తాడు. నువ్వు ఎక్కడ అడుగు పెడతావో అక్కడ ప్రజలు కూడా ఆశీర్వించబడతారు. చూడండి, మోషే అడుగు పెట్టిన స్థలం ప్రజలందరూ ఆశీర్వించబడ్డారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దానియేలు ఆ దేశంలో వారి దేవుడు దీవించాడు. తర్వాత యోసేపు ఐగుప్తు దేశంలో కరువున్నా కూడా కరువును తొలగించాడు. ఎవరిని బట్టి అంటే అది యోసేపును బట్టి. మరి నీవు అడుగు పెడుతున్న స్థలము ఆశీర్వించబడుతుంది, ప్రజలు ఆశీర్వించబడతారు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మీరు మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మాకు ఉపదేశిస్తానన్నావు, మాకు తండ్రి నడవలసిన మార్గాన్ని తెలియపరుస్తానన్నావు. తండ్రి, మా మీద దృష్టి పెట్టావు, అలాగే మాకు ఆలోచన చెప్తానన్నావు. నీ ఆలోచన చొప్పున ఎందరో నడిచారు, వారు దీవించబడ్డారు, వారి కుటుంబాలు కట్టబడ్డాయి, మీ సేవలు అద్భుతంగా వాళ్ళు వాడబడ్డారు. వారికి ఏ సమస్యలు వచ్చినా కూడా వారిని విడిపించిన దేవుడు నీకు స్తోత్రాలు. ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నావని మేము నమ్ముచు, అయ్యా ఈ ప్రజలు మీకు అప్పగిస్తున్నాం. వీరు కూడా నీ మాట చొప్పున మీ ఆలోచన చొప్పున ఈ ప్రజలు నడుచుదురుగాక నడుచున్నాం. మీ దీవెనలు మీ ఆశీర్వాదాలు వీరికి సమృద్ధిగా కలుగునుగాక నడుచున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి గాక. ఆమేన్.